మనిషి సుఖంగా ఉండడానికి ఎంతగా అలవాటు పడిపోతాడు అంటే, ఒక చిన్నపాటి సమస్య రాగానే తను అందరినీ సహాయం అడగడం మొదలు పెడతాడు. తనకు సహాయం దొరుకుతుంది కూడా, తన ఆ సమస్య నుంచి బయటపడతాడు కూడా. కానీ ఈ సహాయం 2 క్షణాల పాటే ఉంటుంది. అలాగే దుఃఖం కూడా 2 క్షణాలే ఉంటుంది. ఇక ఈ 2 క్షణాల సహాయం కోసం మీరొకరికి జీవితాంతము రుణపడిపోయి ఉంటారు. ఇక మానవత్వం కారణంగా మీ లోపల కృతజ్ఞత మేల్కొంటుంది. ఇక కృతజ్ఞత ఏమిటంటే, మీరు ఎప్పుడూ కూడా ఆ వ్యక్తి కంటే ముందుకు వెళ్ళలేరు. అందుకే జీవితంలో ఎప్పుడూ మిమ్మల్ని సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవితంలోకి ఏ ఏ కష్టాలు, ఎలాంటి సమస్యలు రాబోతున్నాయో వాటన్నింటి కోసం. అసలు మరొక మార్గం అనేదే లేనప్పుడు మాత్రమే మీరు సహాయం అనేది అడగండి. సహాయం అడగడం అనుచితం కాదు. కానీ సహాయం అడగటం వలన, అలాగే లభించటం వలన మీరు జీవితాంతం కృతజ్ఞతకు రుణగ్రస్తులైపోతారు. ఇక ఒకరోజు మీకు పరివర్తన కనిపిస్తుంది. ఒకప్పుడు మీరు కేవలం చిన్న చిన్న సమస్యలకు సహాయం అడగకపోవటం వల్లనే మీరిప్పుడు పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు అని. ఇదే సృష్టికున్న నియమం. దాన్ని పాటిస్తూ ఉండండి. అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.